జయ విజయుల శాపం ప్రకారం వారు మొదటి జన్మలో కశ్యపుడు మరియు దితి దంపతులకు హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపునిగా జన్మిస్తారు. వీరిద్దరూ శక్తిశాలులై అహంకారపరులై దేవతలపై నిరంతరం ద్వేషంతో ఉండేవారు. హిరణ్యాక్షుడు కఠిన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని బ్రహ్మ సృష్టిలోని ఏ ప్రాణితో చావులేని వరాన్ని పొందారు. ఆ వర ప్రభావంతో చంద్రుడు, సూర్యుడు, ఇంద్రాది దేవతలందరినీ ఓడించి ఆ తర్వాత సమస్త ప్రాణులకు నివాసమైన భూమండలాన్ని తీసుకొని పాతాళ సముద్రంలో దాచారు. అందరి ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు బ్రహ్మ సృష్టికి అతీతమైన యజ్ఞవరాహ రూపంతో ఆవిర్భవించి సముద్రంలోకి దూకి భూమిని తన కొరలపై మోస్తూ పైకి తీసుకుని వస్తారు. అప్పుడు హిరణ్యాక్షుడు అడ్డుపడడంతో శ్రీ మహావిష్ణువుతో ఘోర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం సుమారు వెయ్యేళ్ల పాటు జరుగుతుంది. చివరికి శ్రీ మహావిష్ణువు తన శక్తితో హిరణ్యాక్షుని సంహరించారు. ఆ తర్వాత మళ్ళీ భూమిని యథాస్థానంలో స్థాపించి సృష్టిలో శాంతిని పునరుద్ధరించారు. ఈ యజ్ఞవరాహ అవతారంతో ఆ శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని స్థాపించి దురహంకారాన్ని అంతం చేశారు. జై శ్రీరామ్.